Hi viewers, welcome to our channel. Singareni కార్మికులకు బోనస్ ఇస్తున్నామంటున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఇలాంటి మరెన్నో సమాచారాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలపండి. Singareni కార్మికులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బోనస్ను ప్రకటించింది. కార్మికులకు ఏడు వందల తొంభై ఆరు కోట్ల బోనస్ను ఇస్తామని తెలిపింది. ఈ మేరకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క మాటల్లో విందాం.
ఏడు వందల తొంభై ఆరు కోట్లని కార్మికులకి, అంటే ఉద్యోగస్తులకి సరాసరి అనే యావరేజ్ ఒక లక్ష తొంభై వేలకు రూపాయలుగా ఒక లక్ష తొంభై వేల రూపాయలుగా పంచేటువంటి కార్యక్రమాన్ని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారి సమక్షంలో యావత్ మంత్రిమండలి మొత్తం Singareni యాజమాన్యంతో కలిసి ఇప్పుడు ప్రకటిస్తా ఉన్నాం. గత సంవత్సరం కార్మికులకి ఒక లక్ష డెబ్బై వేలు పంచితే ఈ సంవత్సరం అదనంగా ఇంకొక ఇరవై వేలు కలిపి ఒక లక్ష తొంభై వేలు పంచుతా ఉన్నాం. ఇది ఇరవై వేలు అదనంగా మనం ఈ సంవత్సరం కార్మికులు పంచుతాము. ఇది ఈ Singareni సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తుల సంఖ్య నలభై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది. నలభై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉంటే కాంట్రాక్ట్ వర్కర్స్గా ఇరవై ఐదు వేల మంది కూడా పనిచేస్తూ ఉన్నారు. ఇందులో ఇప్పటివరకు Singareni చరిత్రలో ఎప్పుడు లాభాలు పంచినా కూడా ఈ రెగ్యులర్ ఎంప్లాయీస్కి తప్ప కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి పంచే విధానం లేదు ఇప్పటివరకు. మొదటిసారి ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల చొప్పున మొదటిసారి పంచుతా ఉన్నాం. ఇది దసరా పండగ కంటే ముందే ఈ లాభాల్ని ప్రకటించాలని.
Singareni కార్మికులకు సంతోషంగా బోనస్ను ఇస్తామన్నట్లు తెలిపారు. సంఘటన ఒక కార్మికుడికి ఒక లక్ష తొంభై వేల రూపాయల బోనస్ను ఇస్తామన్నట్లుగా తెలిపారు. గత ఏడాది కంటే ఈసారి ఒక కార్మికుడికి ఇరవై వేల అదనంగా ఇస్తామన్నారు. Singareni లో ఇరవై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారని వెల్ల వెల్లడించారు. కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఒక్కొక్కరికి ఐదు వేల చొప్పున ఇవ్వాలని నిర్ణయించారు. Singareni లో కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఇప్పటి వరకు లాభాలు పెంచలేదని, ఇప్పుడు తాము పెంచుతున్నామని, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో Singareni లాభం నాలుగు వేల ఏడు వందల ఒకటి కోట్లుగా నమోదైనన్నారు. వీరందరికీ సంతోషంగా బోనస్ను ప్రకటిస్తామని ఉప ముఖ్యమంత్రి అన్నారు. ఇలాంటి ఎన్నో తాజా సమాచారాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలపండి.